ఉత్తరాంధ్ర ఇలవేల్పు అనకాపల్లి శ్రీ నూకాంబిక అమ్మవారి జాతరని రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర పండుగగా ప్రకటించిన నేపథ్యంలో శనివారం అనకాపల్లి జిల్లా ఇన్ఛార్జి మంత్రి కొల్లు రవీంద్ర అమ్మవారికి రాష్ట్ర ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలు సమర్పించారు. ముందుగా ఆలయానికి చేరుకున్న ఆయనకి అనకాపల్లి జిల్లా కలెక్టర్ విజయ్ కృష్ణన్ సాదరంగా స్వాగతం పలికారు. అనంతరం కూటమి నేతలతో కలిసి అమ్మవారిని దర్శించుకున్నారు. ఆపై వేద పండితుల మంత్రోచ్చారణలతో అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు.
ఏంటి ఇంకో పల్లె ఉందండి ఇక్కడ. ఏంటి ఇంకో పల్లె అన్న, ఇంకో పల్లె, ఇంకోటి.
స్థానానికి రాష్ట్ర పండుగ నేడు గుర్తింపు తెచ్చి ఎంతో శోభాయమానంగా తెచ్చినటువంటి అందరికీ కూడా వందనాలు. ముఖ్యంగా.